Hello hi friends, welcome back to my channel Ravalika Adda. ఈరోజు వీడియోలో ఇదైతే ప్రమోషన్ కాదు, జస్ట్ నార్మల్గా కొంతమందికి చాలా మందికి యూజ్ అవుతుంది ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ అని అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అదేంటి అని అంటే, రీసెంట్గా మేమైతే ఇల్లు షిఫ్ట్ అవ్వడం జరిగిందనమాట. అయితే నేను ఏం చెప్పబోతున్నాను అని అంటే, చాలామందికి హైదరాబాద్లో ఓన్ హౌస్ అయితే ఉండదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళకి రూమ్ అనేది రెంట్కి తీసుకొని కొన్ని రోజులు ఉంటారు, అక్కడ సెట్ అవ్వకపోతే మళ్ళీ వేరే సైడ్, అలా వాళ్ళ వర్క్ని బట్టి లేదా ఇల్లు సెట్ అవ్వక ఎన్నో రీజన్స్ వల్ల ఇల్లులు అనేది షిఫ్ట్ అవుతూ ఉంటారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు సామాన్ సదరడము, తీసుకెళ్ళడము ఇదంతా ఉంది చూడండి, ఇదో పెద్ద టాస్క్ అన్నమాట. మనందరికీ కూడా చాలా పెద్ద టాస్క్. ఎలా సదరాలి తెలీదు, ఎలా తీసుకెళ్ళాలి తెలీదు. కొంతమందికి నాలెడ్జ్ ఉంటుంది, చాలా మందికి నాలెడ్జ్ అయితే ఉండదు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవరికన్నా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అని అనుకుంటే వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక ఏంటి అని అంటే, ఈ షిఫ్టింగ్ చేసే ప్రాసెస్లో, ఇల్లు షిఫ్ట్ అయ్యే ప్రాసెస్లో సామాన్ సదరడం ఇదంతా ఉంది కదా, మనలో చాలా మందికి పాసిబుల్ అవ్వదు. అలాంటి వాళ్ళ కోసమే ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనే ఆప్షన్ ఒకటి ఉంది. ఇది చాలా మందికి తెలీదు, నాకు కూడా తెలీదు. అప్పుడెప్పుడో తెలుసు, మా ఫ్రెండ్ వాళ్ళు షిఫ్ట్ అయ్యే టైంలో జస్ట్ చెప్పారు, సరేలే అనేసి నిన్న అలా విని వదిలేసాను అనమాట. ప్రజెంట్ నేను షిఫ్ట్ అయ్యేటప్పుడు నేను అదే ఆలోచిస్తూ ఉంటే ఎలా సదరాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే, మా హస్బెండ్ ఉండి ఇలా ఉందమ్మా, ఇలా ట్రై చేద్దాము అనేసి చెప్పాడు. అప్పుడు నేను అరే అవును కదా, అప్పుడు మా ఫ్రెండ్ కూడా చెప్పింది, అది ఒకసారి కనుక్కోండి ట్రై చేద్దాము అని అయితే నేను చెప్పాను. అప్పుడు మా సార్ ఉండి, ఎందుకు టెన్షన్, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ప్రైస్ కూడా చాలా తక్కువలోనే తీసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి చెప్తే వాళ్ళే వస్తారు, వెహికల్ వాళ్ళే తీసుకొస్తారు, మొత్తం ప్యాకింగ్ అంతా చేసి వాళ్ళే నీట్గా మనల్ని, మనం ఏ ఇంటికైతే వెళ్తున్నామో, ఏ రూమ్కి వెళ్తున్నామో అక్కడికి వాళ్ళే ఆ సామాన్ని నీట్గా అయితే తీసుకొస్తారు అనేసి చెప్పాడనమాట. ఇక చెప్పాక మనం ఆగుతామా, ఇంకెందుకు లేటు, త్వరగా వెళ్ళి ఆ ప్రాసెస్ ఏదో చూడండి అనేసి చెప్తే ఇక ఆయన ఆ పని అయితే కంప్లీట్ చేసేసారు. ఇక మేము షిఫ్ట్ అయ్యే రోజు morning early morning seven thirty ఆ టైం వరకల్లా వాళ్ళందరూ వచ్చేసారు. ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వచ్చేసారు. వచ్చేసి నీట్గా ప్యాకింగ్ బాక్స్లో ప్యాకింగ్ చేసి మంచిగా నీట్గా సర్దేసి, ఇక ఫ్రిడ్జ్ అండ్ బీరువా ఇలాంటివి ఉంటాయి కదా, డ్రెస్సింగ్ టేబుల్ ఇలాంటివి కొంచెం ఇట్లా వాటికి దెబ్బలు తాకకుండా ఎటువంటి డ్యామేజెస్ అవ్వకుండా ఒక మంచి ఫోమ్ లాంటి కవర్ అయితే చుట్టాలి. కాకపోతే మాకు అంత టైం లేక అది అంత గుర్తుకు రాక, మెయిన్గా వచ్చేసి టైం లేకపోవడం అనమాట. టైం లేక మేము కొంచెం అది డిలే అది వదిలేసామన్నమాట. వదిలేసి సరేలే అన్నట్టుగా లైట్ తీసుకొని అలాగే బండిలో పెట్టుకొని అయితే వచ్చేసాము. కొంచెం చిన్న చిన్న డ్యామేజెస్ అయితే అయ్యాయి, నో ప్రాబ్లం, మరీ పెద్దవైతే ఏం కావు, చిన్నగా అంతే అనమాట. ఇక వాళ్ళు ఎలా ప్యాకింగ్ చేస్తారు ఏంటి అనేది నేను మీకైతే చూపిస్తాను. ఇక వీళ్ళ పేరు వచ్చేసి, అంటే నార్మల్గా వీటిని ప్యాకర్స్ అండ్ మూవర్స్ అంటారు, కాకపోతే ఇందులో కూడా ఒక్కొక్కరు డిఫరెంట్గా ఉంటారనమాట. మేము చూస్ చేసుకుంది మాత్రం జిఎన్ఆర్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనమాట. జిఎన్ఆర్ మేముండే సరౌండింగ్స్లో మాకు అది అవైలబుల్లో ఉండింది అనమాట. ఇది వచ్చేసి సరూర్ నగర్లో లొకేటెడ్ అయి ఉంది. మీరు గూగుల్లోకి వెళ్ళి చెక్ చేస్తే జిఎన్ఆర్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అని సెర్చ్ చేశారనుకోండి, వాళ్ళది వాళ్ళ పేజ్ ఓపెన్ అయిపోతుంది. అందులోనే కాలింగ్ ఆప్షన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, లొకేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఇదనే కాకుండా మీరు మీ నియర్ బై ఏవేవి ఉన్నాయనేది కూడా మీరు చెక్ చేసుకుంటే కనిపిస్తుంది. ఈ జిఎన్ఆర్ అనే కాకుండా వేరే వాళ్ళవి కూడా మీకు కనిపిస్తాయి. సో అలా ట్రై చేయండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. మాకైతే ఓవరాల్ ఒక ఫైవ్ ఫైవ్లో కంప్లీట్ అయిపోయింది. సో చూడండి, మంచి ఆప్షన్ మనకు. ఎందుకంటే మనం మన ఇంట్లో మెంబర్స్ ఎక్కువగా ఉంటే అది పాసిబుల్ అవుతుంది. కానీ కొంతమందే ఉన్నప్పుడు లేదా మనకి చేసే అంత టైం, షిఫ్టింగ్ కోసం ఈ సామాన్ సదిరే అంత ప్రాసెస్ చేసే టైం లేకపోవడం, ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనేది బెటర్ ఆప్షన్ అయితే బెటర్ ఆప్షన్ అని అయితే నేనైతే చెప్తాను. సో ఇక వాళ్ళు ఎలా షిఫ్టింగ్ చేశారు ఏంటి అనేది చూసేయండి. మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో యూజ్ అవుతుందేమో అని చూడండి, అంతే.
ఇక ఇదైతే మేము షిఫ్టింగ్ అయ్యే రోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా లేసామన్నమాట. సెవెన్ సెవెన్ థర్టీ వరకు వీళ్ళు వచ్చేసారు. ఇలా చూడండి, ఇలా బాక్స్లలో ప్యాకింగ్ చేశారు. ఇక ఈ బాక్సులు కాకుండా మిగతా చిన్న చిన్న కవర్స్, బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇందులో వాళ్ళు వచ్చే వరకు మా పానం ఆగలేదన్నమాట. వాళ్ళు నార్మల్గా వచ్చేసి అసలు మీరేం చేయాల్సిన పనేం లేదు, మేము వచ్చిన తర్వాత అన్నీ ప్యాకింగ్ చేసి నీట్గా షిఫ్ట్ చేసామని చెప్పారు. కాకపోతే మేము అప్పటి వరకు ఆగాలంటే మా పానం ఊకోదు కదా. సో కొన్ని కొన్ని ఇంపార్టెంట్వి చిన్న చిన్నవి అలా మేమే బ్యాగుల్లో అలా పెట్టి అయితే పెట్టాము. వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉంటే అవి అన్నీ కూడా ప్యాకింగ్ చేసి చూడండి, ఇలా ఒక వెహికల్ కూడా వాళ్ళే తీసుకు.